జై భీమ్, జై ఫూలే. నేడు బహుజన్ సమాజ్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సమావేశం. మన రానున్న రోజుల్లో పార్లమెంట్ స్థాయిలో బహుజన్ సమాజ్ పార్టీ గెలవాలి అని చెప్పి, బహుజన వర్గాలు గెలుపు దిశగా ప్రయాణం చేయాలని చెప్పి ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఎందుకు బహుజన్ సమాజ్ పార్టీ, ఎందుకు బహుజన వర్గాలన్నీ కలిసి గెలవాలి? ఎందుకంటే పేద ప్రజల పక్షాన, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరి పక్షాన కేవలం నిలబడేది బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. నేడు బీఆర్ఎస్ చూసుకున్నా, కాంగ్రెస్ చూసుకున్నా, బీజేపీ చూసుకున్నా అవన్నీ కూడా అగ్రవర్ణాలకి కొమ్ములు కాసి వాళ్ళకే పెద్ద పీట వేసింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ టీఎస్పీఎస్సీలో లీకులు చేసింది అని చెప్పేసి అందరం మొత్తుకుంటే ప్రతిపక్షం మొత్తం, మరి నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అదే టీఎస్పీఎస్సీకి చెందినటువంటి వ్యక్తుల పైన ఎందుకు సిబిఐ ఎంక్వైరీ, ఎందుకు సిబిఐ విచారణ జరపట్లేదు అని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా నేడు బీసీలకి పెద్దపీఠం వేస్తామని చెప్పి జనగణన చేస్తానని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంటే, నేడు ఎన్నో రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, అయినప్పటికీ కూడా బీహార్ ప్రభుత్వం బీసీల జనగణన చేసినట్టు మన తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా ఎందుకు కాంగ్రెస్ ఇతర పాలిత రాష్ట్రాలలో ఎందుకు బీసీల జనగణన చేయట్లేదు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు బీజేపీకి గుర్తొచ్చింది పార్లమెంట్ ఎన్నికల ముందు ఎస్సీలు వర్గీకరణ చేయాలి అని చెప్పి నేడు ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ లాంటి పెద్ద గొప్ప నాయకులతోటి వాళ్ళ ముందేమో ముసలి కన్నీళ్లు కారుస్తూ మరి ఈసారి ఖచ్చితంగా మీ ఎస్సీ వర్గీకరణ చేస్తామని అంటున్నాం. కానీ నా మాదిగ సోదరులారా, అదేవిధంగా నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలారా, ఈ ముసలి కన్నీళ్లకు మీరందరూ కరగకండి. ఇవన్నీ కూడా కేవలం ఓట్ల కోసం చేసేటటువంటి ఎత్తుగడలు మాత్రమే. మీ ఓట్లు వేసుకుంటారు, కానీ మళ్ళా పీఠం మీద కూర్చునేటి మళ్ళా అగ్రవర్ణాల పెత్తందారులు మాత్రమే. మరి నేడు ఇంకొకరి దగ్గరికి పోయి మనం ఎమ్మెల్యేల, మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి, మాకు ఎంపీ టికెట్ ఇవ్వండి అని చెప్పేసి బీసీ సోదరులారా ఇంకొకరి దగ్గరికి పోయి చేజాచి అడగకండి. మనం ఎందుకు కావద్దు మన సత్తాతోటి అని చెప్పి నేడు ఈ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే బహుజన వర్గాల పక్షాన ఉంది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన ఉద్యోగులకి, మన నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం లాంటి చట్టాలు కావాలన్నా, మనకి ఇక్కడ జరిగేటటువంటి ఇసుక మాఫియాలు అరికట్టాలన్నా, లేకపోతే ఈ పెత్తందారులు భూస్వాముల దగ్గర నుంచి మన భూములు, మనకు న్యాయబద్ధంగా రావాల్సిన భూములు ఇంకా ఎన్నో కోట్ల ఎకరాలు ఉన్నాయి. మరి వాటన్నిటిపైన కూడా నేడు ధరణి పోర్టల్ వేసి 7 లక్షల పిటిషన్లు ఇంకా మిగిలి ఉన్నాయి. మరి అవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి, అన్ని కూడా క్లియర్ కావాలన్నా వీటన్నిటి కోసం ముఖ్యంగా మన పేదలు, మన రైతన్నలు, వాళ్ళ విద్యని, రైతన్నల జీవితం బాగుండాలంటే నేడు రీసెర్చ్ జరగాలి. కానీ అట్లాంటి రీసెర్చ్ని ఆపేస్తూ రైతన్నల పొట్ట కొడుతున్నారు నేడు తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ కాంగ్రెస్ పాలనలో దాదాపు 100 ఎకరాలు ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి గుంజుకుంటున్నారు. మరి హైకోర్టు నిర్మాణానికి ఇంకా వేరే ఏ చోటు దొరకలేదా? నేడు హైకోర్టు మన సెక్రటేరియట్ కట్టడానికేమో హైదరాబాద్లో నడిబొడ్డు దొరుకుతుంది స్థలం, హైకోర్టు కట్టడానికేమో మా పేద విద్యార్థుల భూములు దొరుకుతాయి. కానీ అట్లాంటిది మరి సినీ ఇండస్ట్రియలిస్టులు, సినిమాలో ఉండేటటువంటి వ్యక్తులు, ఇండస్ట్రియలిస్టులు వాళ్ళు తిరగట్టుతున్నటువంటి ఈ నెహ్రూ పార్క్ కానీ ఈ కేబీఆర్ పార్కులు కానీ ఎందుకు గుర్తుకు రావు? మరి ఇట్లా పేదల పక్షాన ఉండేది కేవలం బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గ వాసులందరినీ కూడా ఈసారి మన బహుజన వర్గాలన్నీ కలిసి ఏనుగు గుర్తును గెలిపించుకుందామని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కగా ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఈ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మా హుజురాబాద్ కమిటీ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా మా హుస్నాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు రాజు గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్లకి, ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసినటువంటి అంకని భాను అన్న గారికి, అదేవిధంగా దొడ్డ సమ్మన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.